Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తొలిసూరి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది మంచి హెవీ బిగ్ సైజ్ ఉంది. 58 సైజ్ అయితే ఉందని చెప్తున్నారు. ఇంకా హైట్ అయితే పెరిగే ఛాయిస్ ఉందంట. ప్రజెంట్ 4 పళ్ళల్లోనే ఉండి 8 నెలల సూడి కట్టిందంట ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి కాస్ట్ వివరాలు అయితే మనకు చెప్పలేదు, ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన రైతులు స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. ఆ 2 నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ 2 నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామన్నారు. ఇంకా హైట్ అయితే పెరుగుతుందన్నారు. 4 పళ్ళలోనే ఉండి 58 సైజులో ఉన్న ఈ ఒంగోలు ఆవు కావాలనుకుంటే నేరుగా రేటు వివరాలు అన్ని విషయాలు వారిని అడిగి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.